పది వందల డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టిన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ ను మెజారిటీ సభ్యులు అంగీకారంతో ఆమోదింపు చేశామని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గుడు సుధారాణి అన్నారు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ హాల్లో రెండు మరియు రెండు మార్చ్ నాటికి బడ్జెట్ ప్రవేశపెట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నాడని ఎన్నో సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న స్టాంప్ డ్యూటీ నిధులను నూట కోట్ల రూపాయలు విడుదల చేశారని తెలిపారు కంటే ఎక్కువగా మహిళల కోసమే కేటాయించబడింది ఆ బడ్జెట్ ఒక మహిళల బడ్జెట్ గా కూడా ఈ బడ్జెట్ను మేము చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాము అదే పద్ధతిలో ఇక్కడ వరంగల్ కార్పొరేషను మరి హైదరాబాద్ తర్వాత పెద్ద కార్పొరేషను ఈ కార్పొరేషన్ను కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టితో చూస్తూ ఇది రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో వారు ఇప్పటికే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రకటన చేయడం జరిగింది అది ముందుకు తీసుకుపోవడానికి ఈ బడ్జెట్లో కూడా వారు మరి పద్దుల రూపంలో ఈ కార్పొరేషన్కు కూడా నిధులు కేటాయించడానికి వారు సిద్ధంగా ఉన్నారు మరి దాని క్రమంలో ఇక్కడ ఈ కార్పొరేషన్ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టాలి కాబట్టి వెయ్యి నలభై డెబ్బై ఒక కోట్లతోటి ఈరోజు ఇక్కడ బడ్జెట్ను ఆమోదింపజేసుకొని ప్రభుత్వానికి పం పంపడం జరుగుతూ ఉంది ఇందులో అన్ని రకాల చరిత్ర పుటల్లో లిఖించే విధంగా మళ్ళీ అభివృద్ధి చేయాలి అని చెప్పి కోరడం జరిగింది ముఖ్యమంత్రి గారు స్వతహాగా వారే ఈ యొక్క అభివృద్ధి మీద దృష్టి ఉంది కాబట్టి వారు కోరిన నిధులు ఇచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా ఎయిర్పోర్ట్ విషయంలో కూడా వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు జిఎంఆర్ నుంచి ఎడ్వోసీ తీసుకొని ఎయిర్పోర్ట్కు కూడా క్లియరెన్స్ వారు ఇప్పియడం జరిగింది ఇంకా కొద్ది రోజుల్లోనే ఎయిర్పోర్ట్ యొక్క నోటిఫికేషన్ కూడా మేము వేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటూ అదేవిధంగా గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఇన్నర్ రింగ్ రోడ్ కానీ అవుటర్ రింగ్ రోడ్ కానీ టెక్స్టైల్ పార్క్ కానీ మరి అదేవిధంగా ఒకవేళ ఈరోజు ఎయిర్పోర్ట్ అనేది వచ్చినప్పుడు దేశ విదేశాల నుంచి కూడా పెట్టుబడులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది మరి ఇది ఒక అన్ని రకాల గా మారుతుంది ఇటు హైదరాబాద్ సైడ్ కానీ ఖమ్మం సైడ్ కానీ కరీంనగర్ సైడ్ కానీ పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినప్పుడు మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మరి అదేవిధంగా రెవెన్యూ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది దాని ద్వారా నగరం ఇంకా అభివృద్ధి చెంది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది హైదరాబాద్ ఆల్రెడీ షేప్ అవుట్ అయిపోయింది దాన్ని ఏం చేయడానికి లేదు కాబట్టి వరంగల్ ఈరోజు మన చేతుల్లో ఉంది మనం ఏ విధంగా దీన్ని మరి మాస్టర్ ప్లాన్ చేసుకోవచ్చు ఆ విధంగా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆల్రెడీ ఒక కన్సల్టెన్సీలు పెట్టి మేము ఇప్పుడు మరి సర్వే చేయించడం జరుగుతోంది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ఫైనల్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపనలు కానీ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దాంట్లో ఒక భాగంగా ఈరోజు మరి బడ్జెట్లో మేము మాది కూడా పంపాలి కాబట్టి ఈ యొక్క కోటి డెబ్బై ఒక్క లక్ష వంద ఒక వరంగల్ చరిత్రలో లిఖించబడే విధంగా వరంగల్ మహానగరం బడ్జెట్ వెయ్యి డెబ్బై ఒక్క కోట్లతోటి ఈరోజు ఆమోదించబడింది అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఆమోదానికి సహకారం అందించినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండా సురేఖ గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ నాగరాజు గారికి గౌరవ శాసనసభ్యులు శ్రీ రేవురు ప్రకాష్ రెడ్డి గారికి గౌరవ కార్పొరేటర్స్కి అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క కార్పొరేషన్ ఏదైతే ఉందో గతంలో నుంచి కూడా అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఎన్నో ఏళ్ళ ఇక్కడ ఉన్న ప్రజల ఆకాంక్ష దాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దీని గురించి ప్రత్యేక దృష్టిని కేటాయించి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంతేకాకుండా ఎన్నో ఏండ్లుగా పెండింగ్ ఉన్నటువంటి స్టాంప్ డ్యూటీ ఫండ్స్ని నూట ఎనభై ఏడు కోట్లు సమన్యాయం చేస్తూ ఈరోజు బడ్జెట్ ఉంది ముఖ్యంగా వన్ థర్డ్ ఏదైతుందో విలీన గ్రామాలకి స్లమ్ ఏరియాస్కి మన గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు మహిళలు ఎక్కువగా స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉండే విధంగా వన్ థర్డ్ బడ్జెట్ని కూడా దీంట్లో కేటాయించడం జరిగిందని తెలియజేసుకుంటూ ఆదాయాన్ని పెంచుకుంటూ ఇప్పుడున్న మున్సిపల్ చట్టంలో మాకు వచ్చే దాంట్లో లేఅవుట్లు విధంగా ఇక్కడ పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా మంత్రివర్యులు శాసనసభ్యుల సహకారంతో మాకు కనుక ఇచ్చినట్టయితే దాన్ని కూడా లేఅవుట్లు చేసుకొని మా ఆదాయాన్ని పెంచుకోవడానికి మిగతా అన్ని కూడా వనరులు ఏవైతుందో అవన్నీ పెంచుకోవడానికి మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరోసారి ఇందులో ఈ సహకారం అనుసరించిన అందరికీ అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు బీసీ కులగన కులగణన చేసి బీసీ